మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దేశ మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలను పట్టణ అధ్యక్షుడు జట్టి లింగం ఆధ్వర్యంలో నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మండల ప్రజా పరిషత్ పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. చాచా నెహ్రూ చిన్నపిల్లల భవిష్యత్తు కోసం ఎల్లవేళలా కృషి చేశారని, చిన్నపిల్లల చిరునవ్వుకు చిహ్నంగా గులాబీ ధరించేవారని విద్యార్థులకు తెలిపారు. అనంతరం విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు.
చాచా నెహ్రూ అమర్ రహే. చాచా నెహ్రూ, చాచా నెహ్రూ, చాచా నెహ్రూ.
తప్పు అందరికీ
In our mandal. We proudly to say, మేము గర్వంగా చెప్పుకుంటున్నాము, మన స్కూల్ అనేది బెస్ట్ స్కూల్.
ఎన్నో ప్రాణాలను కోల్పోవాల్సి వచ్చింది. మొదటి ప్రధానమంత్రి కూడా మనకు ఎవరు? మొదటి ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ వారి యొక్క కుమార్తె అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ కూడా ప్రధానమంత్రిగా వారి కూతురే. అలాగే ఇందిరాగాంధీ కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు కూడా వారు తమిళనాడులో కూడా అకాల మరణం చెందినటువంటి వారి కుటుంబం మన భారతదేశానికి వాళ్ళ యొక్క ఎన్నో సేవలు అందించినటువంటి వారి కుటుంబానికి మనం భావితరాలందరం కూడా మనం మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మేము మీ దగ్గరికి రావడం మాకు కూడా చాలా సంతోషదాయకం. ఈ బాలల దినోత్సవం సందర్భంగా మీ యొక్క ఉపాధ్యాయులు, మీ గురువులు అందరితో, టీచర్లందరూ కూడా ఏదైతే మీకు వసతులు తక్కువ ఉన్నాయి కాబట్టి హెచ్ఎం తయారు గారు మీకన్నా ముందే జ్ఞాపకం చేయడం జరిగింది. ఇప్పుడే మీ ముందు కూడా ఇప్పుడు స్పీకర్ ఆన్ చేసి మేము నరసింహరావు సార్ మీకు హామీ తీసుకొని తొందరగా అమలయ్యే విధంగా, ఒకవేళ శాంక్షన్ ఉన్నట్టయితే ఇప్పుడే పనులు స్టార్ట్ చేయమని, ఒకవేళ శాంక్షన్ లేకుంటే కలెక్టర్ గారు ప్రత్యేకంగా పిల్లలకి ఇప్పించమని కోరుతామని. బాలల దినోత్సవం సందర్భంగా మీ యొక్క స్కూలుకు రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం.
గతంలో కూడా రావు గారి ఆదేశాల మేరకు నెహ్రూ జయంతిని పురస్కరించుకొని ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా మీ స్కూల్కు రావడం జరిగింది. మరి నెహ్రూ చరిత్ర అనేది మీకు ఉపాధ్యాయులు అందరూ, మీ గురువులందరూ కూడా మీకు చెప్పడం జరిగింది. వారి కోటుకు ఎల్లవేళలా పిల్లలంటే అమితమైన ప్రేమ ఉంటుంది. వారికి ఒక రోజు అంటే ఒక గులాబీ పువ్వు ఎప్పుడు కూడా షర్టుకుంటుంది. అలాగే మన స్వాతంత్రం రావడానికి ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ గారితో, అబ్దుల్ కలాం ఆజాద్ వంటి ప్రముఖులందరితో కూడా స్వాతంత్ర సమర మనకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తుల్లో కూడా మన నెహ్రూ గారు.